భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల తహసీల్దార్ కార్యాలయాన్ని వందల సంఖ్యలో గొత్తి కోయలు ముట్టడించారు. తమకు కోయ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ న్యాయస్థానం ఆదేశాలను పాటించడం లేదని గొత్తి కోయలు ఆందోళన చేపట్టారు. వివిధ గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన గొత్తి కోయలు భారీ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. అక్రమంగా జారీ అవుతున్న కుల ధృవ పత్రాలపై జారీని సమగ్ర దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు. డబ్బులు ఇస్తేనే కుల ధృవ పత్రాలను ఇస్తామంటే తాము డబ్బులు ఇస్తామంటూ భీష్మించారు. న్యాయంగా తమకు ఇవ్వాల్సిన కోయ ధృవీకరణ పత్రాలను ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అక్కడికి ఎస్ఐ కేశవ్ చేరుకుని గొత్తికోయలతో చర్చించారు. బహుజన్ సమాజ్ పార్టీ డివిజన్ అధ్యక్షులు కొండా చరణ్, కొండా కౌశిక్ గొత్తికోయల ఆందోళనకు మద్దతు పలికారు.
రావాలి, రావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి. కోర్టు ఇచ్చిన తీర్పును, కోర్టు ఇచ్చిన తీర్పును, కోర్టు ఇచ్చిన తీర్పును ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. క్యాస్ట్ సర్టిఫికెట్ వెంటనే, సర్టిఫికెట్ వెంటనే, సర్టిఫికెట్ వెంటనే, సర్టిఫికెట్ వెంటనే. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
ఆల్రెడీ వచ్చింది, వచ్చిన దాని కింద ఎంక్వైరీ పైకి రాసిస్తామంటారు. ఏం రాసిస్తున్నారు? ఎన్నిసార్లు వచ్చినా సార్?
ఏంటంటే 32 ఇచ్చారు సార్ సర్టిఫికెట్లు మీరు.
ఈ అమ్మాయి ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్, ఎంపీహెచ్డబ్ల్యూలో ఫస్ట్, ఎర్రంపాడు ఈ అమ్మాయిది, మడక ఇంగి. ఈ అమ్మాయి ఫస్ట్. రేపు పొద్దున్న ఈ అమ్మాయి డిగ్రీ పోవాలంటే సర్టిఫికెట్ లేదు. మీరేమో వేరే వేరే వాళ్ళకి ఇస్తున్నారు, వీళ్ళకి ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అసలు?
డబ్బులు తీసుకుని బాగానే
కారణం ఏంటి?
మీరే డబ్బులు తీసుకొని ఇచ్చారు, 10,000 తీసుకొని ఇచ్చారు.
ఇవి ఎట్లా ఇచ్చారు సార్ మరి? కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు ఇవి ఎట్లా ఇచ్చారు? కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు ఇవి ఎట్లా ఇచ్చారు?
30 సర్టిఫికెట్ల పైన ఇచ్చారు. ఎట్లా ఇచ్చారు? ఎట్లా ఇస్తారు సార్? 21 నుంచి తిరుగుతాను వీళ్ళు కాళ్ళు అరిగేలాగా.
4 సంవత్సరాలు, 21 నుంచి తిరుగుతున్నాం. ఇంతవరకు మా దశ పట్టించుకోవట్లేదు.
100 సార్లు మీకు వినతి పత్రాలు ఇచ్చారు.
ఈ అమ్మాయి కాదు సార్, ఈ అమ్మాయి పేదది, ఈ అమ్మాయి పేదది. 10,000 ఇచ్చే డబ్బులు లేవు ఆమెకి. ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మాట్లాడలేమన్నా సార్? మాట్లాడలేమన్నా?